Welcome to Rajaneethi. Andhra Pradesh DGP Harish Kumar Gupta ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ఆయన వ్యవహార శైలి మీద డీజీ స్థాయి అధికారులు అసంతృప్తిగా ఉన్నారని, తిరుగుబాటు చేసే యోచనలో ఉన్నారని సాక్షి పత్రిక ఇటీవల ఒక కథనాన్ని ప్రముఖంగా ప్రచురించింది. డీజీ స్థాయి అధికారులు తిరుగుబాటు చేస్తే ప్రభుత్వం అభాసుపాలవుతుంది, ప్రభుత్వానికి తలవంపులు కాబట్టి ప్రస్తుతానికి ఐపీఎస్ల ట్రాన్స్ఫర్లు కూడా ఆపేశారని కూడా రాశారు అందులో. యాక్చువల్గా ఇటీవల ఒక 15-20 రోజుల క్రితమే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల బదిలీలు ఉంటాయని వార్తలు వచ్చినాయి. అయితే ఏదో పెండింగ్లో పెట్టారని చెప్పి అంటున్నారు. ఈ పెండింగ్లో పెట్టడానికి ఇది ఒక కారణం అన్నట్టుగా సాక్షిలో రాశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగారు. వెంటనే సిఎస్ను ఆదేశించారు. ఆ డీజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి మాట్లాడండి, డీజీపీతో కూర్చోబెట్టండి, ఇష్యూని సాల్వ్ చేయండి అని చెప్పారు. అయితే ఆ డీజీలు జరుగుతున్న వ్యవహారాలన్నీ మీకు తెలుసు, మీకు తెలిసి మీరు నిర్ణయం తీసుకోవాలి, కానీ మేమెందుకు రావాలి ఈ సమావేశానికి, మేము రావని రిజెక్ట్ చేశారు. అలాగే 2 నెలల్లో రిటైర్ అయ్యే హరీష్ కుమార్ గుప్తాని రెగ్యులర్ డీజీపీగా ఎలా నియమించారని ప్రశ్నించారని రాశారు. పైగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ చీఫ్గా కూడా ఇంకా ఆయనే కంటిన్యూ అవుతున్నాడు. మమ్మల్ని నామమాత్రం చేశారు, మా అధికారాలు కత్తిరించేశారు అని డీజీలు రిప్లై ఇచ్చినట్టుగా సిఎస్కి అందులో రాశారు. ఇక సిఐడి డిపార్ట్మెంట్ని తన గుప్పెట్లో పెట్టుకున్నాడు, సిఐడి చీఫ్ని కూడా నామమాత్రం చేసేసాడు, డీజీలంతా అసంతృప్తిగా ఉన్నారని ఆ కథనంలో రాశారు. సరే, ఇక్కడ మిగతా డీజీల సంగతి ఏంటో కానీ నాకు తెలియదు, నిజంగా వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయేంటో. సిఐడి డీజీ విషయాన్ని ప్రత్యేకంగా వాళ్ళు రాశారు కాబట్టి ఈ సిఐడి డీజీ గురించి మనం మాట్లాడుకోవాలి. చాలా విషయాలు ఉన్నాయి. సిఐడి డీజీగా రవిశంకర్ అయ్యన్నార్ గారు ఉన్నారు. రవిశంకర్ అయ్యన్నార్ గారికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంచి ప్రాధాన్యత కలిగిన పోస్టింగ్లే ఇచ్చారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆయన వైసీపీ అనుకూల అధికారిగా మారిపోయారు. గౌతమ్ సవాంగ్ డీజీపీగా ఉన్నప్పుడు ఈయన ఏడీజీ లా అండ్ ఆర్డర్గా పనిచేశారు. అది మంచి పోస్టు, డీజీపీ తర్వాత అంత ప్రాధాన్యం ఉన్న పోస్ట్ అది. జగన్మోహన్ రెడ్డి హయాంలో పోలీస్ శాఖలో కమ్మ అధికారులను శంకరగిరి మాన్యాలు పట్టించడంలో ఇతనిదే ప్రధాన పాత్ర అన్న ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో ఐజీ పర్సనల్గా ఉన్న లడ్హా గారి పాత్ర నామమాత్రంగా ఉండేది, మొత్తం ఇతనే నిర్ణయాలు తీసుకునేవాడిని పోలీస్ అధికారులు చెప్తూ ఉంటారు. వీళ్ళు ఎవరైనా మాకు పోస్టింగ్లు ఇవ్వండి, నెలల తరబడి మమ్మల్ని వీఆర్లో పెట్టారని లడ్డా గారి దగ్గరికి వెళ్తే నాదేముంది అంతా ఎన్ఆర్ చూస్తున్నారని చెప్పేవారని ప్రచారం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్లో. ప్రభుత్వ పెద్దల సూచన మేరకు లేకపోతే ఒత్తిడి మేరకు కానీ ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన పోలీస్ అధికారులందరినీ కూడా వీఆర్కి పంపించాడు. చాలామందిని, 90% వాళ్ళు కనీసం మాకు లా అండ్ ఆర్డర్లో వద్దు, ఏదో ఒకటి ప్రయారిటీ లేని డిపార్ట్మెంట్లో అన్నా మాకు పోస్టింగ్లు ఇవ్వండి, ఏ ఇంటెలిజెన్స్లోనో లేకపోతే ఇంకో దానిలో ఇంకో దానిలో ఇవ్వండి ఎస్బీలోనో అని అడిగినా కూడా పోస్టింగ్లు ఇవ్వాల. సంవత్సరాల తరబడి వీఆర్లో ఉన్న డిఎస్పీలు, ఎస్ఐలు, సిఐలు ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ గారు చనిపోయినప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. వైసీపీ వేధింపులకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారన్న ఆరోపణల నేపథ్యంలో ఆయనకు అంత్యక్రియలు జరిగే సందర్భంలో అంటే ప్రజలందరూ కూడా ఆవేశంతో ఉంటారు, రెచ్చిపోతారేమో అనే ఒక రకమైన వాతావరణం ఉంది అప్పుడు. ఆ కార్యక్రమానికి బందోబస్తుగా ఈ వీఆర్లో ఉన్న సిఐలు 11 మందిని, కమ్మ సిఐలను అందరినీ బందోబస్తుకు పంపించాడు. ఎందుకు? అక్కడ ఏదైనా గొడవ జరిగితే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే, వీళ్ళే ఎదుర్కోవాలి కమ్మ సిఐలు, ఏదైనా జరిగితే వీళ్ళని ఎత్తికి చుట్టొచ్చు అన్న ఆలోచన అనుకుంటా. అలాగే ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఫోర్జరీ డాక్యుమెంట్లతో కేసు పెట్టారు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఈ ఫోర్జరీ డాక్యుమెంట్ల రూపకల్పనలో ప్రధాన పాత్ర రవిశంకర్ అయ్యనార్దే అని ఏబి వెంకటేశ్వరరావు గారు ఆ రోజునున్న ఎంక్వైరీ ఆఫీసర్, ఈ కేసు ఎంక్వైరీ చేసిన సిసోడియా, ఆర్పి సిసోడియా గారికి ఫిర్యాదు చేశారు. ఆయన పట్టించుకోలే. ఆ తర్వాత అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేశారు ఏబీ గారు, అతను పట్టించుకోలే. వాళ్ళిద్దరూ పట్టించుకోకపోవడంతో ఏబి వెంకటేశ్వరరావు గారు మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఫిర్యాదు చేశారు, తన మీద ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేయడంలో ప్రధాన పాత్ర రవిశంకర్ అయ్యనార్దే అని. అలాగే అప్పట్లో తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరైనా అపాయింట్మెంట్లు అడిగితే వైసీపీ అరాచకాల మీద ఫిర్యాదు చేయడానికి ఈయన అపాయింట్మెంట్లు ఇచ్చేవాడు కాదు. గుడివాడలో నడుపుతున్న క్యాసినోల మీద ఫిర్యాదు చేయడానికి వెళ్తే నో ఇంటర్వ్యూ. ఏవైనా ఫిర్యాదులు వస్తే వాటిని చెత్తబుట్టలో వేస్తారు. ఆ ఫిర్యాదుల మీద ఆయన చేసిన ఎండార్స్మెంట్లు చూస్తే ఆయన ఏ పార్టీకి అనుకూలంగా పనిచేశారో స్పష్టంగా అర్థమవుతుంది. విశాఖ సిపిగా ఉన్నప్పుడు విశాఖపట్నానికి డ్రగ్స్తో ఒక షిప్ వచ్చింది, కొన్ని వందల టన్నుల డ్రగ్స్ వచ్చినాయి అని సిబిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సిబిఐ వాళ్ళు దాన్ని సీజ్ చేయమని ఆదేశాలు జారీ చేశారు. అర్ధరాత్రి పూట హుటాహుటిన కమిషనర్ హోదాలో ఉన్న రవిశంకర్ అయ్యనార్ విశాఖ పోర్టు దగ్గరికి చేరుకున్నారు. యాక్చువల్గా ఇలాంటి సందర్భాల్లో పోలీసులను పంపిస్తారు, ఎవరూ లేకుండా రవిశంకర్ అయ్యనార్ ఒక్కరే అక్కడికి ఎందుకు వచ్చారు? ఈ షిప్ వెనక, ఈ డ్రగ్స్ వెనక అధికార పార్టీ హస్తం ఉంది, వాళ్ళని సేవ్ చేయడానికే వచ్చారన్న ఆరోపణలు వచ్చినాయి, మీడియాలో కూడా వార్తలు వచ్చినాయి. అయితే ఆ తర్వాత తేలిందనుకోండి, అందులో అసలు డ్రగ్సే లేవని ఇటీవల తేల్చేశారు. విచిత్రం ఏంటంటే ఈయనకి టీడీపీ వాళ్ళు మంచి పోస్టులే ఇచ్చారు, మంచి పోస్టింగ్లే ఇచ్చారు. 2004 ఎన్నికలకు ముందు, 2004 95 2004 మధ్యలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 2004 ఎన్నికలకు ముందు గుంటూరు జిల్లా ఎస్పీగా పనిచేశారు ఈయన. అలాగే 14-19 మధ్యలో ఈయన ఎన్ఐఏ నుంచి వెనక్కి వచ్చారు. అంతకుముందు ఎన్ఐఏకి వెళ్ళిపోయారు డెప్యుటేషన్ మీద. తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక ఎన్ఐఏ నుంచి వచ్చారు వెనక్కి. వచ్చినప్పుడు కూడా ADG law and order post ఇచ్చారు.
అది మంచి పోస్టు. దాన్నే జగన్ కంటిన్యూ చేశాడు. తర్వాత కొంతకాలానికి మార్చాడు. ఈ కంటిన్యూ అయినప్పుడు ఈయన పూర్తిగా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించాడు. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రవిశంకర్ అయ్యనార్ని సిఐడి చీఫ్గా నియమించింది. ఇప్పుడు ఈయన మీద వస్తున్న ప్రధానమైన ఆరోపణలు ఏంటంటే, గత 5 ఏళ్లుగా వైసీపీకి అనుకూలంగా పనిచేసిన పోలీస్ అధికారులని సిఐడిలో ప్లేస్మెంట్ ఇస్తున్నాడు, సిఐడిలోకి తీసేసుకుంటున్నారు అని. సిఐడిని వైసీపీ అనుకూల అధికారుల పునరావాస కేంద్రంగా మారుస్తున్నారనేది ప్రధానమైన ఆరోపణ. అనిల్ కుమార్ రెడ్డి అని ఒక అధికారిని, వైసీపీ అనుకూల అధికారిని అడ్మిన్లో పెట్టుకున్నారు. అతని సహకారంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని ప్రచారం నడుస్తూ ఉంది. గుడివాడలో 4 ఏళ్ల పాటు కొడాలి నాని అడుగులకు మడుగులొత్తిన ఒక సిఐని సిఐడిలోకి తీసుకున్నారు. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫైబర్ నెట్లో జరుగుతున్న అవకతవకల మీద, జరిగిన అవకతవకలు కుంభకోణాల మీద దృష్టి పెట్టింది. అప్పుడు ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్న జీవి రెడ్డి ఈ విషయాన్ని మీడియా ముందు వెల్లడించారు. అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా చెప్పారు, ఫైబర్ నెట్ కార్పొరేషన్లో చాలా అవకతవకలు జరిగినాయి, వందల కోట్లు నొక్కేశారని. దాని మీద విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. విజిలెన్స్ వాళ్ళు పకడ్బందీగా విచారణ నిర్వహించారు. నిర్వహించి అవకతవకలు జరిగాయని ఒక నివేదిక కూడా ఇచ్చారు. ఆ నివేదికను బేస్ చేసుకుని ప్రభుత్వం ఎంక్వైరీకి ఆదేశించింది, సిఐడి ఎంక్వైరీకి. కానీ ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరంటే, ఎవరైతే గుడివాడలో 4 ఏళ్లు కొడాలి నానికి అనుకూలంగా పనిచేసిన సిఐ ఉన్నారో ఆ సిఐకి అప్పచెప్పారని చెప్తున్నారు. మరి ఇలాంటి అధికారికి అప్పచెప్తే ఈ కేసు ఎంతవరకు ముందుకు పోతుంది అనేది ఒక డౌట్. అసలు సిఐడి లాంటి ముఖ్యమైన శాఖకి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసే అధికారి అధిపతిగా ఉండాలి. గతంలో మనం జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టుకున్నారో చూస్తే మొదటి 3 ఏళ్ళు సునీల్ కుమార్ని పెట్టుకున్నాడు. ఆయనతో చేయాల్సినవన్నీ చేయించారు. ఆ తర్వాత సంజయ్ని పెట్టుకున్నారు. అంటే తనకు నమ్మకస్తులైన అధికారులను పెట్టుకున్నాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి వైసీపీకి అనుకూలంగా ఉన్న అధికారికి ఆ బాధ్యతలు అప్పచెప్పారంటే ఈ ప్రభుత్వ పెద్దలు చాలా క్యాజువల్గా ఉన్నారని అనిపిస్తూ ఉంది. డీజీపీ గుప్తా మీద డీజీలంతా తిరుగుబాటు చేయబోతున్నారు అని సాక్షి రాయటం వెనక, ప్రముఖంగా ప్రచురించడం వెనక కారణాలు ఉన్నాయి. గుప్తా వచ్చాకే, గుప్తా డీజీపీగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాతే వైసీపీ అరాచకుల అరెస్టు పర్వం మొదలైంది. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సోషల్ మీడియా వాళ్ళు, నాయకులు, అలాగే అక్రమాలకు అవకతవకలకు పాల్పడిన నాయకులు, వీళ్ళందరి అరెస్టుల పర్వం ఇప్పుడే మొదలైంది, గుప్తా వచ్చాకే మొదలైంది. అంతకుముందు దాదాపు ఏడాది 10 నెలలు, ఏడాది అనుకుంటా, ద్వారకా తిరుమలరావు డీజీగా ఉన్నప్పుడు ఎవరి మీద కేసులు నమోదు చేయాల, ఆయన ఏమాత్రం చొరవ చూపల. ఫలితంగా వైసీపీ అక్రమార్కుల విషయంలో కూటమి ప్రభుత్వం మెతక ధోరణితో ఉందన్న అపవాదు ఎదుర్కోవాల్సి వచ్చింది ప్రభుత్వం. ద్వారకా తిరుమలరావు ముందు నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డితో సన్నిహిత సంబంధాలున్న అధికారి. వైసీపీ హయాంలో కూడా ఆయనకు మంచి పోస్టింగ్లే ఇచ్చారు.
In fact Chandrababu Naidu గారు పోలీసుల్ని వైసీపీ ప్రభుత్వ తొత్తులుగా అధికారులు వ్యవహరిస్తున్నారని విమర్శించినప్పుడు ద్వారకా తిరుమలరావు చంద్రబాబు నాయుడు గారికి అనేకసార్లు కౌంటర్లు ఇచ్చారు. సో ఆయన్నే డీజీని చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. డీజీ అయిన తర్వాత ఒక చిన్న ఉదాహరణ, జత్వానీ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేయాలంటే నో చెప్పారంట. పోలీస్ వర్గాల్లో ఇదైతే ప్రచారం ఉంది. గుప్తా డీజీపీ అయ్యాకే పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేశారు. ద్వారకా తిరుమలరావు డీజీ అయినప్పుడు, డీజీ అయిన 15 రోజులకి ఈ తులసిబాబు గుడివాడ ఇష్యూ తెలుసు కదా, సునీల్ కుమార్, తులసిబాబు, ఎనిగళ్ల రాము వీళ్ళంతా కలిసి చేసిన వ్యవహారాలు, వీటన్నిటి మీద విచారణ జరుగుతూ ఉంది. ఈ తులసిబాబు ఈ అగ్రిగోల్డ్ ఖాతాదారుల పేరుతో నకిలీ ఖాతాలు తెరిచి 72 లక్షలు కాజేశారని ఫిర్యాదు చేయడానికి డీజీ దగ్గరకు వస్తే డీజీ దాన్ని పట్టించుకోలేదు ద్వారకా తిరుమలరావు గారు. అంటే సునీల్ కుమార్ అనుచరుడిగా ఉంటూ తులసిబాబు చేసిన అకృత్యాల మీద ఫిర్యాదు చేయడానికి వస్తే దాన్ని పట్టించుకోలేదు ఆయన, కూటమి ప్రభుత్వ హయాంలో ఆయన డీజీపీగా ఉన్నప్పుడు. ఈయన రిటైర్ అయ్యాక ఈ ప్రభుత్వం ఆయనకు ఆర్టీసీ సీఎండీ పోస్ట్ ఇచ్చి గౌరవించింది. అలాగే ఒక పోస్ట్ చాలదని ప్రజా రవాణా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఇంకో పోస్ట్ కూడా ఇచ్చారు. సో గుప్తా వచ్చాక పోలీస్ కొంచెం దూకుడుగా వెళుతుంది. అందుకనే గుప్తా మీద బురద జల్లటానికి వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని కూడా వైసీపీ సాక్షి మీడియా వదులుకోవట్లేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పోలీస్ బాసుల నియామకాల్లో ఇద్దరు రిటైర్డ్ ఐపీఎస్ల హవా నడుస్తుందని, వీళ్ళు కూటమి ప్రభుత్వ ప్రయోజనాల కంటే తమ సొంత ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ విషయం మీద దృష్టి పెట్టి బదిలీల్లో అర్హులకు న్యాయం చేయాల్సి ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.